అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, ఏదైతే మదీనా మునవరా యొక్క మహత్యాలు తెలుసుకుంటున్నామో అందులో భాగంగానే ఈరోజు మదీనా మహత్యాలలో మస్జిదే నబవీ గురించి ప్రస్తావన వస్తుంది. మదీనా మునవరాలో అన్నిటికన్నా ముఖ్యమైన ప్రదేశం అది మస్జిదే నబవీ. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీనిని, అంటే ఈ మస్జిద్ నబవీ ఏదైతే నిర్మించబడిందో మసీదు, దీని యొక్క భూమిని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొన్నారు. మరియు దీని పునాది కూడా స్వయంగా ఆయన తన స్వహస్తాలతో వేశారు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క చేతుల మీద కానీ ఆయన స్వయంగా ఆ యొక్క నబవీ మసీద్ యొక్క పునాది వేశారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అయితే దీని గురించి, ఈ మసీదు గురించి సూరత్ తౌబాలో నూట ఎనిమిదవ ఆయతలో అల్లాహ్ సుబ్హానహు తాలా అంటున్నారు, తొలినాటి నుంచే భయభక్తుల పునాదిపై నిర్మించబడిన మస్జిదు నువ్వు నిలబడటానికి అన్ని విధాలా తగినది అని అల్లాహ్ సుబ్హానహు తాలా అంటున్నారు. అయితే ఈ ఆయతలో వివరించబడిన మస్జిద్ ఏదైతే ఉందో దీని గురించి అభిప్రాయ భేదాలు ఉన్నాయి. కొందరు దీనిని మస్జిద్ నబవీ అని తీసుకుంటే, మరి కొంతమంది దీని అర్థం మస్జిదే ఖూబా అని కూడా అన్నారు. కానీ సహీ ముస్లింలో అబూ సయీద్ ఖుద్రీ రది అల్లాహు అన్హు ద్వారా ఉల్లేఖించబడిన హదీసు ద్వారా తెలిసేది ఏమిటి అంటే, ఇది మస్జిద్ నబవీ దీని గురించి చెప్పబడింది. అలాగే పుణ్యఫలాన్ని ఆశిస్తూ షరియత్తు పరంగా ప్రయాణం చేయగలిగే మూడు మసీదులలో మస్జిద్ నబవీ కూడా ఒకటి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, పుణ్యఫలాపేక్షతో కేవలం మూడు మసీదుల వైపుకు ప్రయాణం చేయవచ్చు. అవి మస్జిదుల్ హరాం, మస్జిద్ అక్సా మరియు నాయి మస్జిద్ మస్జిద్ నబవీ అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు.
ఇది మదీనా యొక్క మహత్యాల్లో అతి విలువైనటువంటి ఒక ప్రదేశం మస్జిద్ నబవీ అన్నమాట. మూడు మస్జిదులలో అతి ఘనమైన మస్జిదులలో ఒక మస్జిదు మస్జిద్ నబవీ. దాని భూమిని ప్రవక్త వారు స్వయంగా కొన్నారు. ఆయన చేతులతోటి దాని పునాది కూడా వేశారు. ఇన్షా అల్లా మస్జిద్ నబవీలో ఒక్క నమాజ్ చదివితే ఎంత పుణ్యమో, దాని మహత్యం ఏమిటో రానున్న దర్శలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా చేస్తున్నాను, చెప్పే వినే విషయాల కంటే మా అందరికీ ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బానా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్.